వికాస తరంగిణి పార్వతీపురం శాఖ అధ్యక్షులు ఇండుపూరు గున్నేశ్వరరావు ఆధ్వర్యంలో పార్వతీపురంలో శ్రీరామ పాదుక పట్టాభిషేక కార్యక్రమం. కార్యక్రమానికి హాజరైన చిన్నజీయర్ స్వామి.
పార్వతీపురంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో జరిగిన కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు భక్తులు. భగవంతుడిచ్చిన దాన్ని స్వీకరించి గర్వంగా బతకాలి. సమాజంలో అందరూ కలసిమెలిసి మెలగాలి. శ్రీరాముడు నేర్పించిన సాంప్రదాయంలో అందరూ ఆచరించాలి. మానవ సేవే మాధవ సేవ కనుక మనిషికి మనిషి సాయం చేయాలి.
పరివ్రాజకాచార్యులు మనమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శ్రీ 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 ప్రార్థన చేస్తున్నాం. ఆచార్య దేవ, మీ అనుగ్రహంతో ఈ దేశమంతా బాగుండాలని సవినయంగా స్వామివారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ శ్రీ కార్యక్రమానికి వేదిక అందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాం.
అనేక ప్రాంతాల్లోంచి ఈవేళ భక్తితో ప్రేమకి వచ్చినటువంటి మీ అందరికీ ముందుగా అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి మన శ్రీమాన్ గున్నేశ్వరరావు గారు, మన వికాస తరంగిణి సభ్యులకి, వివిధ ప్రాంతాల్లోంచి శ్రీకాకుళం ఈ జిల్లా అంతా పర్యటించి శ్రీకూర్మం నుంచి పూరి జగన్నాథ క్షేత్రం దాకా ఒక వేద పాదయాత్ర చేశారు. చిన్న చిన్న పిల్లలు, వేదం చదువుకునేటటువంటి పిల్లల్ని సుమారుగా ఒక వంద మంది పిల్లల్ని తీసుకుని పాదయాత్రగా ఈ ప్రాంతాలంతా తిరిగినప్పుడు మన పార్వతీపురం కూడా రావడం జరిగింది. అప్పట్లో ఇక్కడ ఒకరోజు ఉన్నాం. ఆ సందర్భంగా ఇక్కడ ఉండేటటువంటి భక్తులందరినీ కూడా కలవడం జరిగింది. ఇంకొకసారి చూడాలి అని ఇప్పుడు రావడం జరిగింది. నిన్న రాత్రి వచ్చాం. ఈరోజు మన ధర్మం మీద, భగవంతుడి మీద మీకుండేటటువంటి విశ్వాసానికి, మీలో ఉండే ఉత్సాహానికి చాలా సంతోషం వేసింది. ఎంతోమంది కోలాట బృందాలని మేము ఇప్పుడు మార్గ మధ్యంలో చూసాం. వారందరి ఉత్సాహాన్ని కూడా చూసాం. వారందరికీ కూడా మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇంత శ్రమి అందంగా అలం. ఇప్పుడు చెప్పండి, మానవ సేవయే మాధవ సేవ కరెక్టా? ఇందాక అందరూ చేతులు ఎత్తారు.
అజ్ఞానం.